150వ వసంతం పూర్తి చేసుకున్న వందేమాతరం గీతం సందర్భాన్ని పురస్కరించుకుని వందేమాతరం గీతాలాపనను ఏలూరు జిల్లా పోలీస్ సిబ్బంది ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ ఆదేశాలపై ఏలూరు పోలీస్ ప్రధాన కార్యాలయం పెరేడ్ గ్రౌండ్లో నిర్వహించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఉత్తర్వులను అనుసరించి ఏలూరు జిల్లా ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ వందేమాతరం గీతం యొక్క 150వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏలూరు జిల్లా పోలీస్ ప్రధాన కార్యాలయంలోని పెరేడ్ గ్రౌండ్లో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ ముందుగా భారతమాత చిత్రపటానికి పూలమాల వేశారు. గీతాలాపన కార్యక్రమంలో జిల్లా పోలీస్ శాఖ చెందిన పెద్ద సంఖ్యలో ఉన్న పోలీస్ అధికారులు, సిబ్బంది, Suresh Chandra Bahuguna English medium school విద్యార్థిని విద్యార్థులు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ వందేమాతర గీతాన్ని బంకిం చంద్ర చటర్జీ 1882లో రచించినటువంటి వందేమాతర గీతం 1875లో భారతదేశ జాతీయ గీతంగా గుర్తించబడిందని, దేశ స్వతంత్రం కోసం జరిగిన పోరాటంలో చూపించిన స్ఫూర్తిని, త్యాగాన్ని గుర్తు చేస్తుందని, అన్ని కులాలు, మతాలు, భాషల ప్రాంతాల్లో నివసించే ప్రజల్లో స్వతంత్ర కాంక్షను నెలకొల్పి ఏకతాటిపై తేవడానికి ఈ వందేమాతర గీతం ఎంతో స్ఫూర్తిదాయకంగా నిలిచిందని, అదే స్ఫూర్తిని ప్రజలకు సేవ చేసే క్రమంలో ప్రతి పోలీస్ అధికారి, సిబ్బంది ఆ స్ఫూర్తిని కొనసాగించాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమం ద్వారా ఏలూరు జిల్లా పోలీసులు తమ దేశభక్తిని, జాతీయత పట్ల తమకున్న అంకిత భావాన్ని మరోసారి చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో ఏలూరు జిల్లా అదనపు SP N Suryachandrarao, Eluru DSP D Shravan Kumar, DTC DSP Prasad, AR DSP Chandrasekhar, Eluru 3 town inspector Koteswararao, మహిళా police station inspector M Subbarao, ఆర్ఐలు పవన్ కుమార్, సతీష్, ఆర్ఎస్ఐలు నరేంద్ర, భాస్కర్రావు, అమరేశ్వరరావు, సత్యనారాయణ, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం.
బాగా తీసావన్నా.
ఆ చివరన తీసామా?
ఒకసారి అదే తొందరగా అక్కడ మీటింగ్ ఉంది.
గర్వకారణమైన ఒక రోజు. వందేమాతరం అంటూ మొత్తం భారతదేశాన్ని కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి వ్యక్తిని, వాళ్ళల్లో ఉన్న అణు అణువుని కదిలించేటట్లు ఒక గొప్ప గీతం వందేమాతరం అనే ఒక స్ఫూర్తినిచ్చే గీతం రాయబడింది. ఇది ఈ రోజుటికి 150 సంవత్సరాలు పూర్తయింది.
తీయమను అది.
ఒక సినిమాలో ఏదో చెప్తారు, నిద్రపోతున్నప్పుడు కనేది కళ, నిద్రపోతున్న వాళ్ళని నిద్ర లేపేది కళ అని.
తీయమను.
అంటే మనం మామూలుగా పడుకున్నప్పుడు మనకి డ్రీమ్స్ వస్తాయి, కానీ మిమ్మల్ని నిద్ర కూడా పోనీయకుండా ఏదో ఒక ఆలోచన వైపు, ఏదో ఒక లక్ష్యం వైపు మిమ్మల్ని నడిపిస్తారు, గోల్స్ వైపు. అంత పవర్ ఆర్ట్లో ఉంటుంది. మనము ఎన్ని ఆలోచనలు చేసినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఈ ఒక్క గీతం చాలామందిని ఏకతాటిగా ఒక వైపుకు తీసుకొచ్చి స్వాతంత్రం వైపు మనల్ని నడపడానికి చాలా ముఖ్య భూమిక పోషించింది. అట్లాంటి గొప్ప గీతం రచించిన మన బంకిం చంద్ర చటర్జీ గారికి మనం ఒకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉన్నాయి కదా.
దీన్ని మనం జాతీయ గేయంగా గుర్తించడం జరిగింది. అయితే ప్రతి రోజుకి ఒక విశిష్టత ఉంటుంది. ముఖ్యంగా అది విద్యార్థిని విద్యార్థులు ఉదయం లేచిన వెంటనే ఆ రోజు యొక్క విశిష్టత ఏంటి, ఇంతకుముందు గడిచిన కాలంలో ఎవరు ఈ రోజున మంచి విషయాన్ని మన సమాజానికి, దేశానికి, లోకానికి అందించారనేది మీరు గుర్తుంచుకోవడం కోసం, మిమ్మల్ని కొంచెం సెన్సిటైజ్ చేయడం కోసం ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు పెట్టి అదే రోజు అదే టైంకి మనం జాతీయ గేయంని ఆలపించేటట్టుగా ఏర్పాటు చేయడం జరిగింది. మీరు అదేవిధంగా మనకి national song, national anthem. National song అంటే ఏంటి, నేషనల్ యాంథమ్ అంటే ఏంటి, చాలామందికి కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఈ national song Vande Mataram, national anthem Jana Gana Mana. దాన్ని ఎవరు రచించారు? రవీంద్రనాథ్ ఠాగూర్ గారు దాన్ని రచించారు. సో ఈరోజు ఇప్పుడు అతి త్వరలోనే మనకి ఈ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయ్యే లోపల ఎవరు